కాలం నుంచి కూడా కడప కార్పొరేషన్లో తొమ్మిది సంవత్సరాలుగా మేయర్గా ఉన్న వ్యక్తి గతంలో పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఇద్దరూ కలిసి కార్పొరేషన్లో అవినీతి చేశారని చెప్తూనే ఉన్నాం ఎన్నికల్లో చెప్పినాం ప్రజలు కూడా విశ్వసించినారు తెలుగుదేశం పార్టీ ఓటేశారు గత ఆరు నెలల కిందట మేయర్ అవినీతి పైన కూడా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినాం ఫిర్యాదు పైన అన్ని రకాల విచారణ జరిగి మేయర్కు నోటీసులు ఇవ్వడం తొలగించడం ఇవన్నీ జరిగినాయి న్యాయస్థానాలకు పోయి స్టేలు తీసుకోవడము నోటీసుల మీద స్టేలు తీసుకోవడము ఆపడము రకరకాలుగా న్యాయస్థానాల్లో కూడా ఈ తొలగింపు ప్రక్రియను ఆపే ప్రయత్నం చేసిన చివరగా నిన్న రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తూ గజెట్ నోటిఫికేషన్ కూడా మేయర్ను తొలగిస్తూ గజెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది ఈ సందర్భంగా కడప ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే తొమ్మిది సంవత్సరాలుగా మేయర్గా ఉన్న వ్యక్తి అవినీతి చేశాడని చెప్పి నేరం తప్పు రుజువైంది తప్పు చేశావయ్యా అని చెప్తున్నాం అధికారం దుర్వినియోగం చేశానని చెప్పినాం నేను చేయలేదని న్యాయ పోరాటాలు చేసుకుంటా ఉన్నాడు కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చట్టం తెలిసిన వ్యక్తి రెండవసారి మేయర్ అయిన వ్యక్తి నైతిక నైతికత ఏమన్నా ఉంటే ఎప్పుడో రాజీనామా చేస్తుందా సిగ్గు లేకుండా కుర్చీని పట్టుకొని వేలాడతాన ఈ రోజు కూడా న్యాయస్థానంలో లంచ్ మోషన్ మూవ్ చేసే ప్రయత్నం చేసినాడు తొమ్మిది సంవత్సరాలుగాను ఉండి అవినీతి అంతా చేసి కార్పొరేషన్ కప్పు పట్టించే విధంగా తయారు చేసి మళ్ళీ ఆ కుర్చీని పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా అంటే నీకేమైనా సిగ్గుంది అని అడుగుతా ఉన్నా నైతికంగా తప్పుకొని డిప్యూటీ మేయర్ అయిన ముస్లిం మహిళలకు అవకాశం ఇస్తే నీ సొమ్మేమన్నా పోతుంది అని అడుగుతా ఉన్నా ఈ రోజు కూడా డిప్యూటీ మేయర్ అయిన మహిళకు అవకాశం రాకూడదని ఒక ముస్లిం మహిళకు అవకాశం రాకూడదని మళ్ళీ న్యాయస్థానం పోయి లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేస్తే హైకోర్టులో లంచ్ మోషన్ తీసుకోవాలి మళ్ళీ పిటిషన్ వేస్తా ఉన్నాడు దాని మీద అంటే నీ కుర్చీని పట్టుకొని వేలాడమే కావాలి అవినీతి చేసేదానికి ఇంకా ఆరు నెలల సమయం ఉంది ఈ ఆరు నెలల్లో కూడా అవకాశం వస్తే అవినీతి చేయాలని ఆలోచన చిన్న తప్పు చిన్న తప్పు అంటున్నాం తప్పు కాదు అవినీతి చేశారు మీరు కార్పొరేషన్ సర్వనాశనం చేసినారు ముట్టుకుంటే కంపు కొట్టే పరిస్థితిని తీసుకొచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు కనీసం కౌన్సిల్ సమావేశాలు ఉండవు కౌన్సిల్ లో ఏ తీర్మానాలు పాస్ కావు రోడ్లలో బజార్లో కూర్చొని కౌన్సిల్ సమావేశాలు నిర్వహించినావు ఇటువంటి అవినీతి పరుని చట్టం ముందు ఈరోజు దోషిగా నిలబెట్టాం దోషిగా ప్రూవ్ అయినాడు తప్పు చేసినాడని ప్రూవ్ అయింది ఇప్పటికైనా నైతికంగా ఈ రోజైనా కోర్టులకు పోయి న్యాయస్థానాల ముందు పోరాటం మానేసి ఆ డిప్యూటీ మేయర్ కి చార్జ్ ఇస్తే కనీసం కౌన్సిల్ సమావేశాలు జరుగుతాయి కౌన్సిల్ తీర్మానాల అభివృద్ధికి సంబంధించిన తీర్మానాల ఆమోదం లభించే విధంగా తయారైతాయి గత సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఇరవై నాలుగో తేదీ సమావేశం తర్వాత ఈ రోజు వరకు కౌన్సిల్ సమావేశాలు రాబోయే ఐదారు నెలల్లో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి నేను ఒకటే భిన్న ఉన్న కడప ప్రజలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నారు తెలుగుదేశం అభ్యర్థులకు ఓటేసి గెలిపించండి కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏ విధంగా ఉందో కడప కార్పొరేషన్ కూడా ఎమ్మెల్యే కార్పొరేషన్ ఇద్దరు ఒకటే పార్టీ వాళ్ళు ఉంటే డబుల్ ఇంజన్ సర్కార్ మాదిరి ముందుకు పోతుంది నగరం అభివృద్ధి చెందుతుంది తెలుగుదేశం పార్టీకి రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో పట్టం కట్టాలా ఇటువంటి అవినీతి పనులను ప్రజలు రేపు మళ్ళా ఓట్ల కోసం వస్తే తరిమి కొట్టాలని చెప్పి ప్రజలు పిలిపిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించండి ఈ సంవత్సర కాలంలో ఈ పదహైదు నెల కాలంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలనే కౌన్సిల్ తీర్మానాలు కావాలని చెప్పి అడ్డుపడతా ఉన్నారు అందుకే ఏమి చేయలేకపోతున్నాం రాష్ట్రం నుంచి తెచ్చిన అభివృద్ధి నిధులతో మాత్రమే కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తా ఉంది కౌన్సిల్ ను పూర్తిగా కౌన్సిల్ ఆర్థిక వ్యవస్థను కూడా భ్రష్ పట్టించినారు ఏ కార్యక్రమం చేయాలని అడ్డుపడుతూ ఉంటారు అయినా అన్ని అధిగమించి స్థానిక ఎమ్మెల్యే తాగునీటి కోసం కానీ మౌలిక వసతుల కోసం కానీ నిత్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు విన్నవిస్తూ ఉన్నారు రేపు ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం షామిరియా లా కాలేజ్ బ్రిడ్జులు రెండు కూడా భూమి పూజ చేస్తా ఉన్నాం రెండు బ్రిడ్జిలు కూడా ఎన్నికల్లో చెప్పిన హామీని నిలబెట్టుకొని పూర్తి స్థాయిలో డిజైన్స్ అప్రూవ్ అయినాయి టెండర్ పూర్తయింది కాంట్రాక్ట్ ఖరారు అయినాడు ఇరవై ఎనిమిది పొద్దున పది గంటలకు షామిరియా ప్రాంతంలో భూమి పూజ ఏర్పాటు చేస్తున్నాం బ్రిడ్జి పనులు కూడా మొదలవుతాం కాబట్టి కడప ప్రజలు ఇటువంటి వైసీపీ అవినీతి పరులైన వ్యక్తులు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తే కార్పొరేషన్ ఎన్నికల్లో తిరస్కరించండి ప్రచారానికి వస్తే కూడా తరిమి కొట్టండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం క్రిమినల్ చర్యలు రికవరీస్ అవసరమైతే ఎక్కడైనా జరిగితే కూడా అవి కూడా చేస్తాం మద్యం కుంభకోణాలు పెద్ద లెవెల్లో చేశారంటే యథా రాజ్యాన్ని యథా ప్రజా అని రాష్ట్రంలో మద్యం కుంభకోణాలు చేసి జైలు పాలైనారు దోషులు దొరికినారు వీడియోలో కట్టలు కట్టలు డబ్బులు దొరికినాయి ఇక్కడ కూడా అటువంటి ఏదన్నా ఉంటే కూడా చట్టం తన చేసుకొని పోతుంది దాంట్లో అనుమానం ఏమిటది ప్రజలకు అర్థం కావాలి కదా ఇటువంటి వ్యక్తులుగా మేము ఓటేసిందని ఒకటి తెలుగుదేశం పార్టీ ఒకటే నాయకత్వం ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి కుటుంబం మాత్రమే నాయకత్వం ఇది తెలుగుదేశం పార్టీ అంతే సీనియర్ లేదు తోలు తక్కువ లేదు ప్రసాద్ తీసుకుంటాం తప్పకుండా ప్రతి ఒక్కరి మీద విచారం జరుగుతుంది తప్పు చేసిన దోషులు చట్టానికి ఏమి అతిథులు కాదు ఎవడైనా తప్పు తప్పే ఎవడైనా చట్టం సమానం అనుభవించాల్సిందే దాంట్లో ఏం రాజీ ఉండదు తెలుగుదేశం ప్రభుత్వంలో శాంతి భద్రతల విషయంలో కానీ తప్పు చేసిన వాళ్ళ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించాలనే విషయం తప్పు చేసిన వాళ్ళకి తెలియాలంటే ఆ శిక్ష అనుభవిస్తాను ఏర్పాటైంది మన్సూర్ అలీకర్ నగర కమిటీగా పార్టీ నిన్న ఆమోదం తెలిపింది కార్పొరేటర్ సుబ్బారెడ్డి నగర ప్రధాన కార్యదర్శిగా విజయవాడలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పోయినాడు అదేవిధంగా గౌతమ్ కుమార్ ఉపాధ్యక్షుడిగా కార్యవర్గ సభ్యులు రాలేదు కొత్త కమిటీ ఏర్పాటైంది రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అదేవిధంగా అనుబంధ కమిటీలన్నీ ఏర్పాటు చేసుకుంటారు డివిజన్ కమిటీస్ అన్ని ఏర్పాటు చేసుకుంటారు పూర్తి స్థాయిలో టౌన్ కమిటీ ఇంకా రాబోయే రోజుల్లో పూర్తి బాధ్యతతో తెలుగుదేశం పార్టీని కానీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు ముందుకు తీసుకుపోయేదాన్ని పూర్తిగా వాళ్ళు తీసుకుపోయి ముందుకు పోతారని తెలియజేస్తా ఉన్నారు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా నా దగ్గరికి చాలామంది వస్తుంటారు అట్లా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ నేను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు కాదని ఎక్కడ పడితే అక్కడ పని చేయను పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంటుంది ఒక క్రమశిక్షణ ఉంటుంది ఉన్న విషయాలు ఏదన్నా ఉంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు ఆ పైన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉంటారు వరకు పోతే వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తారు కానీ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఎమ్మెల్యేలు ఫైనల్ అది జిల్లా అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి ఎక్కడా కూడా ఇంకొకరు జోక్యం ఉండదు కలవచ్చు ఎవరైనా పోయి విజ్ఞప్తులు ఇవ్వచ్చు కలవచ్చు నిర్ణయం తీసుకునే అధికారం స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఇన్ఛార్జీలకే ఉంటుంది ఎమ్మెల్యే లేని చోట ఇన్ఛార్జీలకే ఉంటుంది ఈరోజు టీడీపీ పట్టణ అధ్యక్షునిగా నన్ను నిర్వహించిన పార్టీ అధిష్టానం నారాజు మన ముఖ్యమంత్రి గారు నారాజు బ్రభానాయుడు గారికి మరియు మన నాయకులు నారా లోకేష్ గారికి అలానే మేము స్ఫూర్తిగా భావించే మన జిల్లా టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి మన ఎమ్మెల్యే మాధవీ వర్జన గారికి అందరికీ మేము దృఢపడి ఉన్నాము ఎందుకంటే మా కష్టాన్ని గుర్తించి మనకి పని ఈ పదవి ఒక బాధ్యతగా నిర్వహించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ పార్టీ అవలంబించే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ తీసుకెళ్తూ భావంతో కృషి చేసి ఈ ముందుకెళ్తా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు ఇంకా మొత్తం వేగవంతం చేయాల్సిన అవసరం అసెంబ్లీ సమావేశాల తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వాళ్ళే ఆమె కూర్చొని వాళ్ళందరినీ వినిపించి సమావేశాలు చేసి ఎన్నికలకు సన్ చేసి ముందుకు పంపించడం నెక్స్ట్ కార్యక్రమం అక్టోబర్ పది పదిహేను తేదీల నుంచి కూడా పార్టీ కార్యక్రమాలు పెట్టాం నవంబర్ అఖరికంతా కూడా అభ్యర్థులు కూడా ఖరారు చేస్తారు పార్టీ నుంచి కూడా అధిష్టానం నుంచి కూడా కొంతమంది సీనియర్ లీడర్స్ వస్తారు దాదాపుగా జనవరిలో సంక్రాంతి తర్వాత ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది జిల్లాలో ందల వండి ఏ విధంగా ఘన విజయం సాధించామో అంతకంటే ప్రమాణంగా జిల్లాలో మున్సిపాలిటీలు పంచాయతీలు కూడా వైకాపా వైకాపావాలకు అభ్యర్థులు దొరకరు దొరికినా పోటీ చేసే ధైర్యం లేదు వాళ్ళలాగా అరాచకం చేసి గెలిచాం ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారు ప్రభుత్వ పనిచేను చూసి గెలిపిస్తారు